ఆపరేషన్ సిందూర్ ద్వారా పహల్గాం ఉగ్రదాడికి మోదీ ప్రభుత్వం గట్టి గుణపాఠం చెప్పినందుకు ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశం ఆయన్ను ఘనంగా సన్మానించింది. ఈ సందర్భంగా భారత్ మాతాకీ జై అనే నినాదాలతో సమావేశ మందిరం మారుమోగింది. ఈ సందర్భంగా ప్రసంగించిన ప్రధాని మోదీ జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక అధికారాలు కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీను రద్దు చేసిన ఆగస్టు ఐదు చారిత్రాత్మక రోజు అని అన్నారు. ఆ విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం రాజ్యాంగ స్ఫూర్తిని అనుసరించినట్లు చెప్పారు. సుదీర్ఘకాలం పాటు కేంద్ర హోంశాఖ బాధ్యతలు నిర్వహిస్తున్నారంటూ అమిత్ షాను ప్రధాని ప్రశంసించారు. ఆపరేషన్ సింధూర్పై చర్చ జరగాలని కోరి ప్రతిపక్షాలు తప్పు చేశాయని అన్నారు. ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ మహాదేవ్ సందర్భంగా సైనిక దళాల అసమాన ధైర్య సాహసాలను ప్రధాని మోదీ నాయకత్వాన్ని కీర్తిస్తూ ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ ఓ తీర్మానం ఆమోదించింది.
इस पूरा विजय।